Welcome to Aravind spokenenglish and I'm Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము మరొక అక్బర్ మరియు బీర్బల్ కథని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకరోజు అక్బర్ చక్రవర్తి తన రాణి మీద చాలా కోపంగా ఉన్నాడు. One day Emperor Akbar was very angry with his queen. చక్రవర్తి అనడానికి ఎంపరర్ అంటాం, మామూలుగా రాజు కనుకైతే కింగ్ అంటాం. అలాగే ఎంపరర్కి మరొక పేరు ఇంగ్లీష్లో మోనార్క్ అని కూడా అనొచ్చు. మోనార్క్ అంటే మన తెలుగు సినిమాల ప్రకారం చాలామంది మూర్ఖుడు అనుకుంటున్నారు, మూర్ఖుడు కాదు. మోనార్క్ అన్నా ఎంపరర్ అన్నా చక్రవర్తి, కింగ్ అంటే మాత్రం రాజు. సో మనము one day Emperor Akbar was very angry with his queen. వాళ్ళ ఆవిడ మీద ఒకరోజు ఆయనకి బాగా కోపం వచ్చింది. ఆ కోపంలో ఆయన రాణిని అంతఃపురం విడిచి పుట్టింటికి వెళ్ళబొమ్మని, ఇంకెప్పుడు తిరిగి రావద్దని ఆజ్ఞాపించాడు. ఈ సెంటెన్స్ ఒక మెయిన్ క్లాజు త్రీ టూ ఇన్ఫినిట్స్తో కలిసి ఉంటుంది. ఇన్ that anger, ఆ కోపంలో ఆయన రాణిని ఆజ్ఞాపించాడు. ఇది మనకి main clause. He ordered his queen. ఇక్కడ మూడు పనులు ఉన్నాయి చూడండి, ఏమేం చేయాలో. అంతఃపురం విడవాలి, పుట్టింటికి వెళ్ళాలి, ఇంకెప్పుడు తిరిగి రాకూడదు. ఈ మూడు పనుల్ని టూ ఇన్ఫినిట్స్లో పెట్టుకుంటే మనకి కరెక్ట్గా సెంటెన్స్ వస్తుంది. టు లీవ్ the palace ఒక to infinite. Go to her mother's house, ఇక్కడ మళ్ళీ టూ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే ముందున్న టూ వ్యాలిడ్, ఎందుకని అండ్తో మనం కంజెక్ట్ చేసాం కాబట్టి. Go to her mother's house. Third వచ్చేసి ఇది నెగిటివ్ టు ఇన్ఫినిట్ అనమాట. And not to come back again. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూడండి. In that anger he ordered his queen to leave the palace and go to her mother's house and not to come back again. రాణి అక్బరు కోపం పోగొట్టడానికి ఎన్నో రకాలుగా ప్రాధేయపడింది, ఎన్నో రకాలుగా బతిమలాడుకుంది అని. The queen requested him, the queen requested him past simple, in many ways, నానా విధాలుగా, చాలా రకాలుగా, ఎన్నో రకాలుగా అనడానికి ఇన్ మెనీ వేస్. శాంతింపజేయడం, ప్రాధేయప అది కోపం పోగొట్టడం అంటే శాంతింపజేయడం, to pacify him. The queen requested him in many ways to pacify him. కానీ ఆయన రాణి మాటలు వినే స్థితిలో లేడు. ఒక స్థితిలో లేడు అని చెప్పడానికి he is not in position అంటాం. ఇది పాస్ట్ కాబట్టి. But he was not in position, ఇక్కడ మళ్ళీ to infinite, to listen to her words. But he was not in position to listen to her words. ఏమి ఏమి చేయాలో పాలుపోక రాణి బీర్బల్కు కబురు పంపించింది. పాలుపోక అంటే ఏం చేయాలో అర్థం కాక అని అర్థం. అర్థం కాకపోవడం వలన, వలన కాబట్టి యాజ్తో కానీ సిన్స్తో కానీ సెంటెన్స్ బిగిన్ చేస్తున్నాను. As she did not understand what to do, ఆమె కబురు పంపించింది బీర్బల్కి. She sent for Birbal. As she did not understand what to do, she sent for Birbal. Birbal వచ్చాక జరిగిందంతా చెప్పి ఆ సంకటంలో నుంచి తనను గట్టెక్కించమని ప్రాధేయపడింది. ఈ వాక్యం రాయడానికి మనకు సుమారుగా ఒక సిక్స్ వర్బ్స్ అవసరం అవుతాయి. చూడండి వరుసగా. బీర్బల్ వచ్చాక అంటే ఇది రెండు పనులు జరిగినాయి. ఒకటి ఆమె చెప్పింది, బీర్బల్ వచ్చాడు. రెండు పనులు ఉన్నాయి కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ రాసుకోవచ్చు. పాస్ట్ పర్ఫెక్ట్ అంటే హ్యాడ్ వి త్రీ. ముందు జరిగిన పని బీర్బల్ రావడం. సో దీన్ని పాస్ట్ పర్ఫెక్ట్లో రాస్తున్నాను. ఆఫ్టర్ బీర్బల్ హ్యాడ్ అరైవ్డ్, ఇక్కడ ఒక కామా పెట్టండి. బీర్బల్ వచ్చాక జరిగిందంతా చెప్పింది. She told him, ఆమె అతనికి చెప్పింది జరిగినదంతా అంటే what had happened, what had happened. She told him what had happened. తర్వాత ప్రాధేయపడింది. And requested him to give an idea, and requested him to give an idea. ఎందుకు ఈ ఐడియా? దాని నుంచి, ఆ సంకటం నుంచి బయటపడడం. సంకటం అంటే ఏదైనా problem. To overcome from this problem, to overcome from this problem. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం చూడండి. After Birbal had arrived, she told him what had happened and requested him to give an idea to overcome from this problem. Birbal ఆమెను ఓదార్చి కొంతసేపు ఆలోచించి ఒక ఉపాయం చెప్పాడు. బీర్బల్ ఆమెను ఓదార్చాడు అంటే he consoled her and thought for a while, కొద్దిసేపు ఆలోచించాడు, ఒక ఉపాయం చెప్పాడు. And told her an idea. ఇప్పుడు త్రీ పార్ట్స్ కలిపితే he consoled her and thought for a while and told her an idea. అది విన్న రాణి మనసు కొంత కుదుటపడింది, అంటే కొంచెం నార్మల్ అయిందనమాట. అంత టెన్షన్ నుంచి ఇరిటే ఆ స్థితి నుంచి మామూలు కూల్ అయింది. After listening to it she was normalized. వెంటనే రాణి కోపంగా ఉన్న అక్బర్ దగ్గరికి వెళ్ళి, ప్రభు, మీ ఆదేశానుసారం నేను రేపు ఈ కోటను వదిలి వెళుతున్నాను. ప్రభులు వారు అనుమతి ఇస్తే నాకు ప్రియమైంది నాతో తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. Then she went to Akbar, who was angry, and told him. కోపంగా ఉన్న అక్బర్ దగ్గరకు వెళ్ళి చెప్పింది. ఏం చెప్పింది? ప్రభు, My lord, నేను మీ ఆదేశానుసారం నేను ఈ రేపు ఈ కోటను వదిలి వెళుతున్నాను. I am leaving this palace tomorrow as per your order. ఇదంతా డైరెక్ట్ స్పీచ్లో రాసుకుంటున్నాం మనం, ఇన్వర్టెడ్ కామాస్లో. My lord, I am leaving this palace tomorrow as per your order. ప్రభులు వారు అనుమతిస్తే నాకు ప్రియమైంది నాతో తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. ఇక్కడ ఒక if clause రాసుకోవాలి, ఇది కూడా డైరెక్ట్ స్పీచ్లో ఉంటుంది. If the king permits లేదా the emperor permits. If the king permits, I want to take with me, I want to take with me, నాతో తీసుకెళ్ళాలనుకుంటున్నాను, నాకు ప్రియమైంది, what I love most, what I love most, నాకు బాగా ఇష్టమైంది, నేను దేనిని ఎక్కువగా ప్రేమిస్తానో దాన్ని నేను తీసుకెళ్తాను అని పర్మిషన్ అడిగింది ఆమె. So if the king permits, I want to take with me what I love most. ఈ కోట నుండి నీకేం కావాలో అది తీసుకువెళ్ళు అని జవాబిచ్చాడు అక్బర్. అక్బర్ రిప్లైడ్, నీకేం కావాలంటే తీసుకెళ్ళనడానికి, whatever you want from this palace you can take it away. ఆ మరునాడు రాణి తన ప్రయాణానికి సిద్ధమైంది. The next day the queen got ready for her journey. అప్పుడు బీర్బల్ అక్బర్ దగ్గరకు వెళ్ళి, ప్రభు, రాణిగారు కోటను వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, కానీ వారికి ప్రియమైన వస్తువు ఒకటి ఉందని, అది లేనిదే వెళ్ళలేనని అంటున్నారు అని చెప్పాడు. ఈ సెంటెన్స్ మొత్తం డైరెక్ట్ స్పీచ్లో రాసుకోవాలి. Then Birbal went to Akbar and said, ఇది రిపోర్టింగ్ సెంటెన్స్, రిపోర్టెడ్ ఇన్వర్టెడ్ కామర్స్లో స్టార్ట్ చేయండి. Your majesty, ప్రభు అనడానికి my lord అనొచ్చు, your majesty అనొచ్చు. రాణిగారు కోటను వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. The queen wants to leave the palace, కానీ వారికి ప్రియమైన వస్తువు ఒకటి ఉంది. But she has one thing that she loves most, అది లేనిదే ఆమె వెళ్ళలేనని అంటున్నారు. And she cannot leave the palace without it. So ఇది బీర్బల్ వెళ్ళి అక్బర్కి చెప్పాడు. తనకేం కావాలో అది తీసుకుని తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు అని రాజుగారు ఆర్డర్ చేశారనమాట. He ordered that, ఏమని ఆర్డర్ చేశారు? She could take anything that she liked most and should leave the palace immediately. He ordered that she should take anything that she liked most and should leave the palace immediately. అలాగే జపాహన, as you wish your majesty, ఆ విషయంలోనే వారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. Regarding that matter she wants to meet you. Regarding that matter, ఆ విషయమై వారు మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు. She wants to meet you. సరే రమ్మని చెప్పు. It's okay, ask her to come, Akbar ordered.
రాణి సరాసరి అక్బర్ ముందు నిలబడి, ప్రభు, మీరు నా ప్రియమైన వస్తువు నాతో తీసుకువెళ్ళవచ్చని అనుమతి ఇచ్చారు. మీరు నాతో కలిసి మా పుట్టింటికి రమ్మని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మీకంటే ప్రియమైనది ఈ ప్రపంచంలో నాకు ఇంకొకటి లేదు అంది రాణి వణికే కంఠంతో. ఈ మొత్తం ఒకేసారి ట్రాన్స్లేట్ చేద్దాం. రాణి సరాసరి అక్బర్ ముందు నిలబడి అంటే the queen stood exactly in front of Akbar. ఇంకా చెప్పడం బిగించేసింది. ప్రభు, your majesty, మీరు నా ప్రియమైన వస్తువు నాతో తీసుకువెళ్ళవచ్చని అనుమతి ఇచ్చారు. You gave me permission to take what I love most. You gave me permission, నాకు పర్మిషన్ ఇచ్చున్నారు. To take what I love most, నాకు ప్రియమైంది నేను తీసుకువెళ్ళవచ్చని పర్మిషన్ ఇచ్చున్నారు. మీరు నాతో కలిసి మా పుట్టింటికి రమ్మని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. So I request you to come with me to my native place because, ఎందుకో కారణం చూడండి, మీకంటే ప్రియమైనది ఈ ప్రపంచంలో నాకు ఇంకొకటి లేదు. I don't have anything precious than you in the world. I don't have anything precious, నాకు ఇంకొకటి విలువైంది ఏదీ లేదు, దాన్ you మీకంటే, ఇన్ the world. ఆమె వణుకుతున్న కంఠంతో అన్నది. The queen said with trembling voice. రాణి మాటలు వినగానే అక్బర్లోని కోపం ఒక్కసారిగా చల్లారింది, అంటే కూల్ అయ్యాడు. His anger was cooled as soon as he heard her words. Anger was cooled, కోపం తగ్గింది. యాజ్ సూన్ యాజ్, ఒక పని జరిగిన వెంటనే, అంటే ఆమె మాటలు వినిన వెంటనే అనడానికి as soon as he heard her words. రా రాణి తనను ఎంతగానో ప్రేమిస్తుందన్న విషయాన్ని గ్రహించాడు. He realized that she loved him so much. అంటే Akbar realized that the queen loved him so much. మరెప్పుడు నాకు కోపం తెప్పించే పనులు చేయకు అని చెప్పి అక్బర్ ఆమెను క్షమించాడు. He said, never do things which make me angry. Never do things, ఎప్పుడు ఆ పనులు చేయకు. ఏ పనులు అంటే which make me angry. ఇంతకుముందు ఆయనకు కోపం రావడానికి ఆమె ఏం చేసిందో అలాంటి పిచ్చి పనులు మళ్ళీ ఎప్పుడు ఏమీ చేయొద్దని ఒక వార్నింగ్ ఇచ్చి, అండ్ he forgave her, అతను ఆమెను క్షమించాడు.